సీఎం రేవంత్ రెడ్డి డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఆరోపించిన ప్రధాని మోదీ ఎందుకు విచారణ జరిపించడం లేదని భారాస అధినేత KCR ప్రశ్నించారు. కాంగ్రెస్, భాజపా మిలాఖత్ కాకపోతే దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో KCR చేపట్టిన బస్సు యాత్ర ఏడో రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సాగింది. 2 రోజుల పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 6 నియోజకవర్గాల్ని చుట్టిన గులాబీ దళపతి 2 చోట్ల రోడ్ షోలలో పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారనే ప్రధాని ఆరోపణలపై స్పందించిన KCR విచారణ ఎందుకు జరిపించడం లేదని నిలదీశారు.
రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నాడు అని నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఉన్నాడు. అది నిజమే అయితే మీ ఇద్దరు మిలాఖత్ కాకపోతే మరి వెంటనే ముఖ్యమంత్రి మీద ఎంక్వైరీకి ఆదేశం చేయి, వెంటనే ఈడీని దించు, ఐటీని దించు, ఎక్కడెక్కడ దొంగతనం జరుగుతుందో పట్టుకో. అది చేతగా నరేంద్ర మోడీకి మీదికి నాటకాలు ఆడతారు కానీ ఖచ్చితంగా ఇవాళ వారిద్దరు ఒకటే. ఎవరికి ఓటేసినా అది గోదావరిలో వాడేసినట్టే తప్ప మన రాష్ట్రానికి వచ్చే లాభం ఏమీ లేదు.
అరచేతిలో వైకుంఠం చూపించి అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ సర్కార్ ప్రజల్ని దారుణంగా మోసం చేసిందని KCR విమర్శించారు. పరిపాలనా సౌలభ్యం కోసం కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తే రేవంత్ సర్కార్ తొలగిస్తామంటోందని దుయ్యబట్టారు.
రైతు బంధు రాలే, కరెంటు రాలే, రుణమాఫీ కాలే, అన్ని హామీలు కూడా అరచేతిలో వైకుంఠం చూపించి గోల్మాల్ చేసి గద్దెకెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరమైనటువంటి పనులు చేస్తా ఉంది. జిల్లాలను కూడా తీసేస్తా అంటా ఉన్నారు. జిల్లాలు ఎందుకు పెట్టినా మనం పనిలేక పెట్టినామా? ప్రజలకు పరిపాలన చేరువ కావాలని, అందరికీ అందుబాటులోకి రావాలని కొత్తగూడెం జిల్లా చేయడమే కాదు, బ్రహ్మాండమైన కలెక్టర్ కార్యాలయం కట్టుకున్నాం. ఇవన్నీ కూడా తీసేస్తామని మాట్లాడుతా ఉన్నారు.
భారాస అభ్యర్థులకు మద్దతుగా భారాస అధినేత KCR నిర్వహిస్తున్న బస్సు యాత్ర ఇవాళ మహబూబాబాద్ జిల్లాలో కొనసాగనుంది.